నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచిగారు రచించిన శతాయుష్మాన్ భవతి అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ 8/2/2007 సంవత్సరంలో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్కు చెందిన 8 ఏళ్ల అమ్మాయి తండ్రిని ఇలా అడిగింది, నాన్న, మనకెందుకు ఎప్పుడు ముసలి ప్రైమ్ మినిస్టర్లు ప్రెసిడెంట్లు ఉంటారు? చక్కగా అమెరికాలో లాగా బ్రిటన్లో లాగా చిన్నవాళ్ళు ఎందుకు రారు అని. తండ్రికి ఏం జవాబు చెప్పాలో తోచలేదు. చాలాసేపు ఆలోచించగా ఒక జవాబు తట్టింది. మనకు స్వాతంత్ర్యం వచ్చిన నాటికి నెహ్రూకి 58 ఏళ్లు, 64లో ఆయన చనిపోయేసరికి 75. శాస్త్రి ఆయనకు సమవయస్కుడు. ఆ తర్వాత వచ్చిన ఇందిరాగాంధీ 1917లో పుట్టింది. ఒక్క రాజీవ్ గాంధీని మినహాయిస్తే అంతా ఒక పరంపరలా సాగింది. మనది పెద్దవాళ్లను గౌరవించే సాంప్రదాయం. అందుకని పార్టీలో సీనియర్లు ఎవరుంటే వాళ్లను ఆ పదవిలో కూర్చోబెడతారు అన్నాడు. తండ్రి చెప్పాడు కాబట్టి నిజమని నమ్మే వయసు, అందుచేత నమ్మింది. అదే అమ్మాయి మరో 4 ఏళ్ల తర్వాత, మనం రాజీవ్ గాంధీని ఎందుకు కాపాడుకోలేకపోయాము, యువనేత కదా అని బాధపడింది. 22 ఏళ్ళు వచ్చి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ చేతికొచ్చాక తన భావాలను తండ్రి దగ్గర స్పష్టంగా ప్రకటించింది. మనకు కూడా యువ నేతృత్వం ఉంటే చాలా బాగుంటుంది నాన్న. ప్రతి 10 ఏళ్లకు ఒక కొత్త తరం తయారవుతుందని చెప్తారు. మొదటి సంవత్సరం ఉన్న ఆలోచన సరళి 10వ సంవత్సరానికి వచ్చేసరికి కాలం చెల్లిపోతుంది. బామ్మ అమ్మలా ఆలోచించలేదు, అమ్మ నాలా ఆలోచించలేదు. మీ ఆలోచనలు వేరు, మా అవసరాలు వేరు. కేవలం వయసు వలన వచ్చిన అనుభవం క్వాలిఫికేషన్గా మనని రూల్ చేస్తే ఎలా? వయసు వలన వచ్చిన అనుభవాన్ని, నడి వయసులో ఉండే శక్తిని, వర్తమానానికి కావలసిన అవసరాలను ఖచ్చితంగా అంచనా వేసి చెప్పగలిగే యువతతో జత కలిసి రూల్ చేస్తే బాగుండదు? మాకేం కావాలో మీకు తెలియదు, మీరిచ్చేది మాకు అవసరం లేనిది, మాకు అవకాశాలు ఇవ్వరు, అవకాశాలను వెతుక్కుంటూ ఎక్కడెక్కడికో వెళ్ళవలసి వచ్చిన పరిస్థితి. ఒక అమెరికా కన్నా ఒక జపాన్ కన్నా మన దేశం ఎందులో తక్కువ అంది. తండ్రి ఆశ్చర్యపోయాడు. అలా మాట్లాడొచ్చా? పెద్దవాళ్ల అనుభవం ముందు ఏవి నిలుస్తాయి అన్నాడు. పెరిగి పెద్దదైన ఆ అమ్మాయే పావని. ఆ అమ్మాయి తండ్రికి అమ్మంటే ప్రాణం, పెద్దవాళ్ళంటే గౌరవం. ఈ రెండు చాలా సాధారణంగా కనిపించే అసాధారణమైన విషయాలు. అతన్ని ఆశ్రయించుకున్న వాళ్ళ జీవితాలను ప్రభావితం చేసేవి.
కూతురి ఆడపడుచుకు ఏదో పెళ్లి సంబంధం ఉందంటే ఆ వివరాలు తెలుసుకుందుకు స్నేహితుడితో కలిసి బయలుదేరాడు మూర్తి. ముందు రోజు రాత్రి ఈ పని మీదే కూతురు వచ్చింది. అతను ఇలా చెప్పులు వేసుకున్నాడో లేదో మనవడు వచ్చి కాళ్లకు చుట్టుకుపోయాడు. తనని తీసుకువెళ్ళమని ఒకటే అల్లరి. ఏడాది నిండింది వాడికి. పావని వీడిని పక్కకు తీసుకువెళ్ళమ్మా లోపలున్న కూతురికి కేకేసి చెప్పాడు. ఆ అమ్మాయి రాలేదు కానీ మూర్తి భార్య అరుంధతి వచ్చింది. అది పడుకుంది. వీడసలు దాన్ని నిద్రపోనిస్తాడు? పగలంతా ఆఫీసు, రాత్రంతా వీడి అల్లరి. మురిపంగా అంటూ పిల్లవాడిని తీయబోతే వాడు అమ్మమ్మకు నో చెప్పేశాడు. చెప్పులేసుకున్న తాతయ్యను వదిలిపెట్టలేదు. ఎన్నో మాయమాటలు చెప్తే గానీ అతని దగ్గర నుంచి ఆమె దగ్గరకు వెళ్ళలేదు. అరుంధతి వాడికి ఊసులు చెప్తూ పెరట్లోకి తీసుకువెళ్ళిపోయింది. స్నేహితులిద్దరూ మాట్లాడుకుంటూ పోర్టికోలోకి వచ్చారు. మూర్తి కారు తీయబోతూ ఉంటే అతని తల్లి ఎదురొచ్చింది. దాదాపు 80 ఏళ్లుంటాయి ఆవిడికి. రాజారావు పరిచయమే. బయటికి వెళ్తున్నారల్లే ఉంది, కారులోనేగా. పొద్దుట్నుంచి ఆయాసంగా ఉందిరా, ఓ మాట డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దు అంది. నేను ముఖ్యమైన పని మీద వెళ్తున్నానమ్మా, అరుంధతి తీసుకువెళ్తుందిలే అన్నాడు మూర్తి. పొద్దుటి నుంచి దానికి మానవుడితోనే సరిపోతుంది. ఆవిడ గొణుక్కుంటూ వెళ్ళింది కానీ అతనిలో తప్పు చేసిన భావన. అలాగే కారు స్టార్ట్ చేశాడు. నువ్వు శకునాలు అవి పాటించవా? కొంచెమైనా పాటిస్తే మంచిది అన్నాడు రాజారావు. మూర్తి మాట్లాడలేదు. చదువుకున్న వాళ్ళం ఇంకా ఈ నమ్మకాలేమిటని నువ్వు కొట్టిపారేయొచ్చు, కానీ ప్రతి సంఘటనకి మన మనసు మీద ప్రభావం ఉంటుందనైతే నమ్ముతావు కదా అన్నాడు తానే మళ్ళీ. మూర్తి మౌనంగా తలూపాడు. నువ్వు శుభకార్యం మీద వెళ్తున్నావు. కొత్తగా వితంతువైన అమ్మాయి నీ ఆత్మీయురాలు ఎదురొచ్చిందనుకో, నీ మనసు వికలం అవదు? ఆమె కళ్ళల్లోని నైరాస్యం నిన్ను వెంటాడదు? అలాగే ఇల్లు కొనాలనుకుని వెళ్తున్నావు. శిథిలాలయం లాంటి మరొక ఆత్మీయురాలు ఎదురొచ్చి తన కష్టాలేవో నీతో చెప్పుకుందనుకో, నీకు వైరాగ్యం రాదు? అలాంటి మానసిక స్థితిలో నువ్వు వ్యవహారాలు ఏం చేయగలవు? అందుకే నేనెప్పుడూ పని మీద వెళ్ళేటప్పుడు నా భార్యతో 2 నిమిషాలు మాట్లాడి నేరుగా వెళ్ళిపోతాను. తను చాలా చీర్ఫుల్గా ఉంటుంది అన్నాడు. రాజారావు విశ్లేషణ మూర్తికి నచ్చింది. నిజమే, తనకి శకునాలు, తిథివార నక్షత్రాలు లాంటి పట్టింపులు పెద్దగా లేవు. చీరపు బాయ్ చీరప్, ఎన్నోసార్లు నీతో ఈ విషయం చెప్పాలనుకున్నాను, నువ్వేమనుకుంటావోనని ఊరుకున్నాను అంటూ టాపిక్ మార్చాడు రాజారావు. కొడుకు కారు కదిలాక ఇంట్లోకి వచ్చింది సీతమ్మ. హాల్లో కూర్చుని మనవడితో ఊసులాడుతోంది అరుంధతి. అబ్బాయి ఎక్కడికో వెళ్ళాడు, నిన్ను తీసుకువెళ్ళమన్నాడు డాక్టర్ దగ్గరికి అంది కోడలితో. అరుంధతి చురుగ్గా చూసింది. ఇప్పుడేమైంది మీకు అడిగింది. పొద్దుటి నుంచి ఆయాసంగా ఉంది. పావని రేపు పొద్దుట వెళ్ళిపోతుంది, దానికి ఏమన్నా చేసి ఇవ్వాలి. ఈవేళ కాదు, రేపు వెళ్దాం డాక్టర్ దగ్గరికి అంది అరుంధతి. ఎంత 10 నిమిషాల్లో వెళ్ళిపోతాంగా బతిమాలింది సీతమ్మ.
వెళ్ళటానికి 10 నిమిషాలే, కానీ ఆయన కలవటానికి గంటల తరబడి ఎదురు చూడాలి. ఈవేళ నా వల్ల కాదు. అయినా ఆయాసం ఎందుకు వచ్చింది? వద్దంటూ ఉంటే నిన్న ఆ నువ్వుల పచ్చడి ఎందుకు వేసుకున్నారు? మీకు నువ్వులు పడవు కదా. ఇప్పుడేమో డాక్టర్ దగ్గరికి పరిగెత్తమంటున్నారు. ఇంతకుముందు తెచ్చిన మందులు వేసుకోండి, అదే తగ్గుతుంది అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అరుంధతి. ఇంట్లో కోడలిదే రాజ్యం, తన మాట ఎవరికి పట్టింపు? మొదట్లో ఇలాంటివి జరిగితే కొడుకు ఆమెను కోప్పడేవాడు. రాను రాను అతను మారిపోయాడు. మూర్తి బయట నుంచి రాగానే చెప్పింది డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళలేదని. అతనికి చిరాకు కోపం రెండూ వచ్చాయి. రేపు తీసుకువెళ్తానని చెప్పాగా అత్తయ్య, ఎందుకు గొడవ? ఇంతకుముందు అలర్జీకి ఇచ్చిన టాబ్లెట్లు వేసుకుంటే తగ్గుతుందని చెప్పానా? బయట నుంచి వచ్చిన మనిషిని విసిగిస్తారెందుకు? అతను అడక్కముందే అంది అరుంధతి. ఓ మాట తీసుకెళ్తే నీ సొమ్మేం పోయేది, పెద్దదాన్ని ఎందుకు బాధ పెడతావు? కోపంగా అడిగాడు మూర్తి. అవును, ఆవిడికి నడుం వంగి కర్ర పోటేసుకుని నడుస్తుంది కాబట్టి మేమందరం కూడా కర్రలు పట్టుకుని నడుస్తాము. ఆవిడకి పళ్ళుడాయి కాబట్టి మేము పళ్ళు రాలగొట్టుకుంటాం. ఆవిడకి ఎలర్జీ, షుగరు, బీపీ ఉన్నాయి కాబట్టి మేమన్నీ తినటం మానేసి నోళ్లు కట్టుకుంటాం. ఇప్పుడంత అర్జెంట్ ఏం వచ్చిందని డాక్టర్ దగ్గరికి పరిగెత్తాలి? ఆవిడేమేం తిందో అడగండి. పావనికి ఇష్టమని కాస్తంత నువ్వులు పచ్చడి చేశాను, వదలకుండా తింది. బావిగాడికి పెట్టొచ్చని పరమాన్నం చేశాను, గ్లాసు నిండా పోసుకుని దాచుకు దాచుకు తాగింది. అరుంధతి గట్టిగానే అంది. మూర్తికి ఏం మాట్లాడాలో తోచలేదు. ఇంతలో పావని వచ్చింది అక్కడికి. నాయనమ్మతో ఆమెకు అలవాటే, అమ్మ విసుక్కోవటమే కొంచెం కొత్త. నిజమే, అమ్మ మాత్రం ఎంతకాలం సర్దుకుపోతుంది? తల్లి పట్ల జాలి కలిగింది. బామ్మ పెద్దదవుతోందని ఆవిడ పట్ల జాలి పుట్టింది. నువ్వు వెళ్ళిన పని ఏమైంది నాన్న? అడిగింది. మూర్తికి ఇన్సల్ట్ అనిపించింది. రాగానే ముందు ఆ విషయాన్ని కూతురుకు చెప్పాలనుకున్నాడు. కానీ మరోలా జరిగింది. పెళ్లి చూపులకు వస్తామన్నారమ్మా, వచ్చే ఆదివారం నేను వెంట పెట్టుకుని వస్తాను, మీరు ఆ ఏర్పాట్లలో ఉండండి అన్నాడు. పావని ముఖం వికసించింది. Thanks నాన్న అంది. నీ సుపుత్రుడేడమ్మా? అడిగాడు మూర్తి ఆరాటంగా. నిద్ర తీస్తున్నాడు నాన్న, ఇంకొక గంటకో అరగంటకో లేస్తాడు, రాత్రంతా ఉంటుంది మనకి. పావని నవ్వింది. భోజనాలకు రండి, వడ్డించాను పిలిచింది అరుంధతి. ఇంకా ఎవరూ తినలేదా? అడిగాడు మూర్తి. నువ్వు వస్తే కబుర్లు చెప్పుకుంటూ తిందామని ఆగిపోయాం, మళ్ళీ రేపు ఉదయాన్నే నేను వెళ్ళిపోవాలి అంది పావని. ఇంకో 2 రోజులు ఉండేలా రాకపోయావమ్మా? అభిమానంగా అడిగాడు. లీవు లేవు నాన్న, వీడికి జలుబు చేసినా జ్వరం వచ్చినా భయపడి లీవు పెట్టించేస్తారు తాను. పావని భర్త గురించి చెప్పింది. అల్లుడి ఉద్యోగాన్ని గురించి మూర్తి కొన్ని ప్రశ్నలు అడిగాడు. అరుంధతి మాట కలిపింది. అక్కడ తనకి ప్రాధాన్యత లేదనిపించింది సీతమ్మకి. అంతేగాని వయసులో ఉన్నప్పుడు తన కూతుళ్ళు కూడా వచ్చి రావటంతోనే తన ఒళ్ళో వాలిపోయేవారన్న విషయం గుర్తురాలేదు.
ఆ రాత్రంతా మూర్తి ముభావంగానే ఉన్నాడు. భార్యతో సరిగ్గా మాట్లాడలేదు. ఇది వరకు కూడా ఇలాంటి గొడవలు చాలాసార్లు వచ్చాయి. ఆమెదే తప్పన్నట్లు సర్దుకుపోయేది తప్ప అరుంధతి ఎదురు చెప్పేది కాదు. ఈ మధ్యే విసుగు చికాకు ప్రదర్శిస్తుంది. ఢిల్లీలో ఉండే కొడుకు దగ్గరకు కొద్ది రోజులు వెళ్ళి రావాలనేది ఆమె కోరిక. అతడికి ఒక పిల్లవాడు, పావని కొడుకు కన్నా ఒక నెల రోజులు చిన్న. వాడిని చూడాలని తప్పించిపోతుందామె. పెద్దది, అమ్మను వదిలేసి ఎలాగని మూర్తి అంటాడు. ఇద్దరూ చాలాసార్లు ఆ విషయమే గొడవ పడ్డారు. ఇల్లన్నాక పెద్దవాళ్ళు లేకుండా ఉంటారా? వాళ్ళ మంచి చెడ్డలు చూసుకోవద్దా? ఈ వయసులో ఆవిడని జాగ్రత్తగా చూసుకోవటం మన బాధ్యత అని కోపడ్డాడు. మరుసటి రోజు ఉదయాన్నే పావని వెళ్ళిపోయింది. ఇల్లంతా చిన్నపోయినట్లు అనిపించింది అరుంధతికి. ఆడపిల్లలు ఎంతలో పరాయి వాళ్ళైపోతారు. నిన్నటిదాకా ఈ ఇంట్లోని పిల్ల, తమ పిల్ల, ఇప్పుడు తన ఇల్లని తన వాళ్ళని ఆరాటంగా వెళ్ళిపోతుంది. అరుంధతి కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఇంట్లో ఇంకా మిగిలేది అత్తగారు తాను. ఆవిడలా దేనికో ఒకదానికి గొణుకుతూ విసిగిస్తూ ఉంటుంది. ముసలివాళ్లు పసిపిల్లలతో సమానం, వాళ్ళని అపురూపంగా చూసుకోవాలి అంటాడు మూర్తి. 4 లక్క పిడతలు కొనుక్కొచ్చి ముందేసి ఆడిస్తూ కూర్చోండి అయితే అంది ఒకసారి అరుంధతికి ఒళ్ళు మండి. అమ్మంటే అతనికి ప్రేమ, తను కాదనదు. అమ్మంటే ఎవరికి మాత్రం ఉండదు. కానీ వాళ్లే లోకంగా ఎంతకని బతకటం విసుగ్గా ఉంటుంది. అన్నింటికీ ఆధారపడి ఉండేవాళ్లను ఎంతకాలం ఎవరైనా భరించగలరు? ప్రతిదీ తనే చేసి పెట్టాలని ఆశిస్తారు తల్లి కొడుకులు. చిన్న పని కూడా ఆవిడ్ని చేయనివ్వడు, ఆవిడా చెయ్యదు. 24 గంటలు తన కొంగు పట్టుకుని తిరుగుతుంది, అన్నింట్లో తల దూరుస్తుంది. తను టీవీ చూస్తే ఆవిడ చూస్తుంది, తను పడుకుంటే ఆవిడ పడుకుంటుంది. పిల్లలు 2 రోజులు ఉండాలని వస్తే మాత్రం ఇష్టపడదు. వాళ్ళొచ్చిన 2 రోజులు ఆవిడకు సరిగ్గా జరగదని మూర్తి అంతే. అది చెడ్డతనం కాకపోవచ్చు, పెద్దతనం చేత కావచ్చు, కానీ తనకు బాధ అనిపిస్తుంది. పిల్లలిద్దరి దగ్గరకు 4 రోజులు వెళ్ళి ఉండాలనిపిస్తుంది, ముఖ్యంగా కొడుకు దగ్గరికి. పెంచి పెద్ద చేయటంతో తెగిపోయే అనుబంధాలు కావుగా ఇవి. తన ఫీలింగ్స్ను అతను అసలు పట్టించుకోడు. నువ్వు వెళ్తే అమ్మకిక్కడ జరగదు అనేస్తాడు. పిల్లవాడిని క్రష్లో వదిలిపెట్టి కొడుకు కోడలు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. లేత కోన అమ్మకి దూరంగా ఒక వ్యాపార సంస్థలో ఇప్పటినుంచి జీవన పోరాటం చేస్తూ తలుచుకుంటేనే గుండె కదిలిపోతుంది. వాడిని చూసుకోవటానికి క్రష్లుంటే ఈవిడ్ని చూసుకోవటానికి ఎన్ని వృద్ధాశ్రమాలు లేవు? ఆ మాట తను అనలేదు, అంత ధైర్యం లేదు. ఈ రోజైనా డాక్టర్కి అమ్మని చూపించు అన్నాడు మూర్తి. అరుంధతి అలాగే తీసుకువెళ్ళింది. పోను 10 నిమిషాలు, రాను 10 నిమిషాలు. డాక్టర్ దగ్గర మాత్రం గంటన్నర. ఆయన చూసింది 2 నిమిషాలు. పడని పదార్థాలు తిన్నందుకు కోప్పడి మళ్ళీ మందులు రాసిచ్చాడు.
సాయంత్రం టౌన్ హాల్లో పౌర సన్మానం జరుగుతూ ఉంటే వెళ్ళాడు మూర్తి. 108 ఏళ్లున్న ముసలామెకు సన్మానం చేస్తున్నారు. ముసలి వగ్గు, జీవ పదార్థంలా ఉంది తప్పిస్తే కదలిక లేదు. గర్వంగా నవ్వుతోంది. నిర్వాహకులు వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకొచ్చారు. రాజారావు కూడా వచ్చాడు దానికి. ఇద్దరూ అక్కడ కలుసుకున్నారు. ఆవిడికి కాదు, ఆవిడని ఇంతకాలంగా చూసుకుంటున్న వాళ్ళకి చేయాలి సన్మానం అన్నాడు రాజారావు. అతని మాటలు ఎప్పుడు వింతగానే అనిపిస్తాయి మూర్తికి. ఒక్కొక్కసారి వెంటాడుతూ ఉంటాయి కూడా. తామిద్దరికీ పరిచయమైన సందర్భం కూడా చాలా తమాషాగా అయింది. కుటుంబంతో కలిసి తిరుపతి వెళ్ళాడు తాను. పిల్లలిద్దరూ బాగా చిన్నవాళ్ళు. పావనే బాగా చిన్నది, కొడుకు ఇంకా చిన్నవాడు. ఎత్తుకునేంత చిన్న. ఒక చేత్తో వాడిని ఎత్తుకుని మరొక చేత్తో సూట్ కేసు నెట్టుకుంటూ అరుంధతి నడుస్తోంది. వాడేమో చేతిలో ఇమడకుండా జారిపోతున్నాడు. పావని కాళ్ళు నొప్పులు ఎత్తుకోమని ఏడుస్తుంది. విసుగు పుట్టి అరుంధతి పావని వీపు మీద ఒక్కటి వేసింది. అవేమీ తను పట్టించుకోవటం లేదు. తల్లికి చలి వేయకుండా శాలువా కప్పి జాగ్రత్తగా నడిపించుకొస్తున్నాడు. ఏదో థ్రిల్. ఎన్నో ఏళ్ల నుంచి తిరుపతి చూడాలనుకుంటోంది ఆవిడ. తండ్రి ఉన్నప్పుడు సాధ్యపడనది తన టైంలో సాధ్యపడింది. తల్లి ఉద్విగ్న పడుతూ ఉంటే తను అందులో పాలు పంచుకుంటున్నాడు. ఆవిడ్ని నడవనిచ్చి పాపను మీరు ఎత్తుకోవచ్చు కదా, సిస్టర్ ఒక్కరు ఇద్దరు పిల్లల్ని లగేజీని ఎలా మేనేజ్ చేస్తారు? వెనక నుంచి ఎవరిదో గొంతు కోప్పడుతున్నట్టు కమాండ్ చేస్తున్నట్టు వినిపించింది. అప్పటి ఆ పరిచయం తిరుగు ప్రయాణం కలిసి చేయటంతో బలపడింది. ఒకే ఊరి వాళ్ళు అవటంతో స్థిరపడింది. అప్పటికీ ఇప్పటికీ అదే గొంతు, అదే కమాండ్ రాజారావుది. అన్ని విషయాల్లోనూ తలదూర్చడు గాని దూర్చిన కొద్ది సందర్భాల్లో మాత్రం వీపు మీద చెళ్ళుమని చరిచినట్లు అనేస్తాడు. తెలియకుండానే రాజారావు ఇప్పుడన్న మాటలు మూర్తి మనసులో నాటుకుపోయాయి. ఇంటికొచ్చేసరికి తల్లి చాలా సంతోషంగా చెప్పింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, 6 రకాల మందులు రాసిచ్చాడు, వాటితో తగ్గిపోతుందిట అంది. ఏం తగ్గిపోతుందో అతనికి అర్థం కాలేదు. భార్య కోసం చూశాడు. ఆమె పడుకుని ఉందని అర్థమైంది. ఆమె ఇదివరకట్లా ఉండట్లేదు. ఈ ఉదాసీనత ఎందుకో అర్థం అవ్వట్లేదు. అతని అలికిడి విని ఆమె లేచి యువతలకొచ్చింది. ఏడ్చినట్లు ముఖం ఎర్రగా ఉబ్బు ఉంది. మధ్యాహ్నం ఢిల్లీ నుంచి వాడు ఫోన్ చేశాడు. వాడి కొడుక్కి జ్వరం అట. అప్పటి నుంచి ఇది ఇలా ఏడుపు. చంటి పిల్లలు అన్నాక ఏమీ రాకుండా ఉంటాయా? దానికే అక్కడి నుంచి వాడు ఫోన్ చేయటం, ఇది ఇక్కడ కంగారు పడిపోవటం. వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూసుకోలేరా అంది ముసలమ్మ. అరుంధతి ఏమీ మాట్లాడలేదు. ఆమె మనసులో తీవ్రమైన బాధ సుళ్ళు తిరుగుతోంది.
ఆ అమ్మాయి కొంతకాలం ఉద్యోగం మాట మర్చిపోయి ఇంట్లో ఉండాలి. అసలు పిల్లలు పెద్దవాళ్ళయ్యాక ఉద్యోగం చేయొచ్చు, మూర్తి తీర్మానం చేశాడు. అంత చదువుకున్న అమ్మాయిని చేయకుండా ఉండాల్సింది. ఏ బియ్యనో చదివిందైతే ఈ సమస్యలు ఉండేవి కావు, చురుగ్గా అంది అరుంధతి ఇంకా ఊరుకోలేక. మూర్తి కోపంగా చూశాడు. కొడుకు ఎంటెక్, అతనితో సమానంగా చదివిన అమ్మాయి కావాలని మూర్తి ఎక్కువ హంగామా చేశాడు. అంత చదివిన పిల్ల ఇంట్లో కూర్చోమంటే ఎందుకు కూర్చుంటుంది? అందులోనూ IT రంగంలో నుంచి ఒక్కసారి పక్కకు తప్పుకుంటే మళ్ళీ దూరటం ఎంత కష్టమో ఇంట్లో ఉన్న తనకే తెలుసు, అతనికి తెలియదా? పావని కొడుకుని ఆ అమ్మాయి అత్తగారు చూస్తుంది, తనకే అలాంటి బాధ్యత లేదా? అందరూ తలో చేయి వేస్తేనే కదా సంసారాలు నడిచేది. ఒకప్పటి అవసరం డబ్బు, ఇప్పటి అవసరం కన్సర్న్. భోజనాలు చేయటంతో ఈ రోజుకు దినచర్యలోని ఆఖరి అంకం పూర్తయింది. మర్నాడు ఉదయం పెరట్లో నుంచి మాటలు వినిపిస్తూ ఉంటే మెలకు వచ్చింది మూర్తికి. ఆ టైంకి సాధారణంగా లేవడతను. ఎందుకో మెలకు వచ్చింది. అలా ఉన్నారేంటి అమ్మగారు అడుగుతోంది పనామె. చిన్నబాబుకు జ్వరంగా ఉందటనే, రాత్రంతా వాడే కళ్ల ముందు కదిలాడు. పావనమ్మ కొడుకా అమ్మా? కాదు, సుధీర్ బాబు కొడుక్కి చెప్పింది అరుంధతి. ఢిల్లీలో కదమ్మా ఆ బాబు ఉండేది, ఓ మారు వెళ్ళి రాకపోయారమ్మా? ఏం వెళ్ళి రావటం, అయ్యగారు వెళ్ళనిస్తారా? పెద్దమ్మకు జరగదని పంపరు. అక్కడ పిల్లాన్నేమో చూసేవాళ్ళు లేక క్రెష్లో పడేశారు. ఇక్కడ ఈ ముసలామె మాత్రం కూర్చుని అన్నీ చేయించుకుంటోంది. వెళ్ళనిస్తే కాస్త అలవాటు పడేదాకా ఉండి వాడిని తెచ్చుకుంటే బావుండనుంది, పడనివ్వటం లేదు అంది అరుంధతి. ఎంతకాలం బతుకుతారమ్మా ఈ ముసలాళ్ళు, గోస పుచ్చుకుంటున్నారు. మా అత్త అంతే, మంచాన పడి ఇప్పటికి 4 ఏళ్ళమ్మా, అన్నీ చేయించుకుంటది. నేను పనికొస్తే నా కూతురు 7 ఏళ్లది, దాని చేత కూడా చేయించుకుంటది. చావంటే భయం అంది పనమ్మాయి. అలా ఎందుకు అనుకోవాలేవే పాపపు మాటలు. ఎవరి బతుకు వాళ్ళు బతికితే ఎవరెంతకాలం బతికినా మరొకరికి ఆక్షేపణ ఉండదు. కూర్చుని చేయించుకోవటానికి మనుషులు కావాలనుకున్నప్పుడే వస్తాయి గొడవలు. అరుంధతి లోపలికి వచ్చేసినట్టుంది, ఇంకా మాటలు వినిపించలేదు. మూర్తికి ఇంకా నిద్ర పట్టలేదు. లేచి యువతలకొచ్చాడు. భార్య అభిప్రాయం స్పష్టంగా అర్థమైంది. ముందు రోజు పౌర సన్మాన సభలో రాజారావు అన్న మాటలు గుర్తొచ్చాయి. ఆ వృద్ధురాలను చూస్తున్న వాళ్ళెవరో సభను నిర్వహించిన వాళ్లలో ఒక అతను తెలుసు. అతనికి ఫోన్ చేసి అడ్రస్ తెలుసుకున్నాడు. డ్రెస్ చేసుకుంటూ ఉంటే ఫోన్ మోగింది. ఎత్తాడు. కొడుకు. ఎలా ఉందిరా వాడికి అడిగాడు. ఇంకా టెంపరేచర్ ఉంది నాన్న, అమ్మ కొద్ది రోజులు వస్తే బాగుంటుంది, మాకు చాలా సపోర్టుగా ఉంటుంది. సత్య కంగారు పడిపోతోంది. తన పేరెంట్స్ స్టేట్స్లో ఉన్నారు ప్రస్తుతం, పెద్దవాళ్ళుంటే మాకు ధైర్యం అన్నాడు.
అమ్మకెలా కుదురుతుందిరా, సెలవు పెట్టుకుని వాడిని తీసుకుని ఇక్కడికి వచ్చేయండి అన్నాడు. సుధీర్కి కోపం వచ్చింది. అవును, ఆవిడెక్కడికి రాదు, మీరు పంపరు, బామ్మను పట్టుకుని ఉండాలి. ఇంకెవరు ఏమైపోయినా మీకు అక్కర్లేదు. సెలవులు పెట్టుకునే వీలుంటే అక్కడి దాకా ఎందుకు, ఇక్కడే ఉండి మా పిల్లాన్ని మేమే చూసుకోగలం. మా తిప్పలేవో మేం పడతాం, మీ సలహాలు అవసరం లేదులేండి. ఫోన్ పెట్టేశాడు అతను. తన అన్న దాంట్లో తప్పే ఉందో అర్థమవలేదు మూర్తికి. ఆలోచించే పని పెట్టుకోకుండా తన పని మీద బయటపడ్డాడు. ముసలామె ఇల్లు తేలిగ్గానే దొరికింది. 108 ఏళ్ల ముసలామెను చూసుకుంటున్నది 80 ఏళ్ల ఆవిడ కూతురు. మలమూత్రాలు ఎత్తిపోయటం దగ్గర నుంచి చేస్తున్నదట. నాకు ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్కయ్య. వాళ్ళ ముగ్గురు చనిపోయాక 30 ఏళ్ల క్రితం ఈవిడ నా దగ్గరకు వచ్చింది. అప్పట్నుంచి ఈవిడ చుట్టే నా జీవితం. నాలోని జీవరసం మొత్తం పీల్చుకుని తను బతికింది. ఇంత బతికినా ఈవిడకు విరక్తి రాలేదు. నాకేమో చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ ఈవిడకు అలాంటి కోరికే లేదు. జీవితేచ్ఛ ఆవిడ్ని బతికిస్తోంది. చావుతోటే నాకు విముక్తి. నాకు నలుగురు పిల్లలు. వాళ్ళు రమ్మంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చివరి రోజులు విశ్రాంతిగా గడపాలని ఉంటుంది. ఈమెను వదిలిపెట్టి ఎలా వెళ్తాను? వాళ్ళైనా నన్నొక్కదాన్నే తీసుకువెళ్తారు కానీ ఈమెను రమ్మనరు. ఇద్దరికీ చేయలేరు. నేను తల్లిని కాబట్టి వాళ్ళకి ఆ బాధ్యత అంది నిర్వికారంగా. ఓల్డేజ్ హోంలో వేయాలని చూశాను. ఇంత పెద్దవాళ్ళని తీసుకోరట. ఎక్కడో ఒకటి రెండు ఆశ్రమాలు ముందుకొచ్చినా అంతంత మేము ఇవ్వలేక ఊరుకున్నాను. నా ఖర్చులకు సరిపోను మా ఆయన పెన్షన్ వస్తుంది. అందులోనే ఇద్దరం సర్దుకుని బతుకుతున్నాం. పిల్లలేదో పంపించారు కొంతకాలం. నాకు ఈవిడకి వైద్యాలకు సరిపోయాయి. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళకి కోడళ్ళు అల్లుళ్ళు వచ్చారు. ఇంకా ఏం పంపిస్తారు? అందరికీ ఈ విషయంలో బయటికి అనలేని అసంతృప్తి అందామె. మూర్తి ఆశ్చర్యంగా విన్నాడు. అయ్యా, ఈ బాధ్యత అలాంటిది. మన పిల్లల్ని మనం పెంచుకోవటంలో ఆనందం ఉంటుంది. అది ప్రాకృతిక బాధ్యత. పెద్దవాళ్లకు చేయటం మన విద్యుక్త ధర్మం. కొద్దో గొప్పో వాళ్ళ డబ్బు వాళ్లకుండాలి. వాళ్ళ ఇల్లు వాకిలి వాళ్లకుండాలి. వాళ్ళ వ్యాపకాలు వాళ్లకుండాలి. చివరి రోజుల్లో నిస్సహాయ స్థితి వస్తే చూసుకుంటాం. అంతేగాని వాళ్లే మన జీవితం కారాదు. ఏళ్ల తరబడి వాళ్లను గాడిద బరువులా వీపు మీద మొయ్యలేం. వాళ్లకు చేయటం, వాళ్ళను చూసుకోవటం అనేవి మన జీవనశైలిని మార్చకూడదు. నిన్నటి సభలో కూడా చాలా చెప్పారు. అవి విని ఈవిడ సంతోషపడుతోంది. ఇంకొక సన్మానం ఎప్పుడు జరుగుతుందా అని ఎదురు చూస్తోంది అంది. తన ఆలోచనలకు విరుద్ధంగా అందరూ మాట్లాడుతూ ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించింది మూర్తికి. పెద్దవాళ్లు బతికుండటం ఇంత బాధాకరంగా ఉంటుందా అందరికీ? వాళ్ళు చేసుకోలేరు కాబట్టి మరొకరు చేయాలని ఆశిస్తారు. అది తప్ప. ఎంతకాలం ఏంటి, ఎన్నాళ్ళైనా చెయ్యాలి. ఒకళ్ళ ఆయుష్ను మనం లెక్కలు కడతామా? ఇది మానవ సమాజం, జంతువులుండే అడవి కాదు. చాలా బాధ అనిపించింది. ఇంటికొచ్చాడు.
చూడండి, వాళ్ళు ఒక్కలా కంగారు పడుతున్నారు. వాళ్ళ అవసరాలు ఆపదలు మనం కాక ఇంకెవరు చూస్తారు? అలా ఇంకెవరైనా చూస్తూ ఉంటే మనకి వాళ్ళకి ఇంకేం అనుబంధం మిగిలుంటుంది? నన్ను వాడి దగ్గరికి వెళ్ళనివ్వండి. పిల్లవాడిని కొంచెం అలవాటు చేసుకుని తీసుకొచ్చేస్తాను. వాళ్ళు పంపిస్తామన్నారు. ఇందరు పెద్దవాళ్ల ఉండి పసివాణ్ణి క్రష్లో ఉంచడం ధర్మమా? ఆవిడ్ని మీరు చూసుకోండి. పనామెను మీరు ఆఫీస్కి వెళ్ళిన టైంలో వచ్చి ఉండమనండి అంది అరుంధతి నచ్చజెప్తున్నట్టు. మూర్తి విసురుగా లేచి వెళ్ళాడు. ఏజెంట్ను కాంటాక్ట్ చేస్తే ఇమ్మీడియట్ ఫ్లైట్కి టికెట్స్ ఉన్నాయన్నాడు. వెళ్ళి తీసుకొచ్చి ఆమె ఒళ్ళోకి టిక్కెట్ విసిరి నీకు తోచినట్లేడు అన్నాడు. అరుంధతి మనసు గాయపడింది. అసహ్యం కలిగింది భర్త పట్ల. కొద్ది రోజులకే ఏమైపోతుంది పెద్ద ఆమెకు? అంత పోయే ప్రాణం తను పట్టుకుంటే మాత్రం ఆగుతుందా? బ్యాగులో 2 జతల బట్టలు పెట్టుకుని ఒక్కరితే ఏరోడ్రోమ్కు బయలుదేరింది. ఏమనుకున్నాడో ఏమో మూర్తి ఆమెను ఆపి తను తీసుకువెళ్ళి ఎక్కించాడు. ఇంటికి తిరిగి వచ్చేసరికి అనంతమైన శూన్యంలా అనిపించింది. నిన్న వెళ్ళిన పావని కొడుకు గుర్తుకొచ్చాడు. తాత అంటూ వాడు తన మీదక ఎగబాకటం గుర్తొచ్చింది. వాడి సుతిమెత్తటి స్పర్శ, మెరిసే కళ్ళు, లేత బొగ్గలు అన్నీ పదే పదే గుర్తొచ్చాయి. సుధీర్ కొడుకు, వాడిని మధ్య చూడనే లేదు. వాడు ఇలాగే అల్లరి చేస్తున్నాడేమో. తను వెళ్ళుంటే బావుండేది. కానీ అమ్మ, అతని మనసు ఆ చట్రంలోనే పరిభ్రమిస్తుంది. అతని కోపాలు ప్రేమలు అన్నీ ఆ పరిభ్రమణానికి అనుకూలంగానే. అమ్మ బయలుదేరింది, ఇప్పుడే ఫ్లైట్ ఎక్కించాను, వీలైనంత వెంటనే తిరిగి పంపండి, ఇక్కడ ఆమె లేకపోతే కష్టం అని ఫోన్లో కొడుకు చెప్పాడు. వారం రోజుల తర్వాత తిరిగొచ్చింది అరుంధతి, కోడల్ని మనవణ్ణి వెంట పెట్టుకుని. ఆశ్చర్యంగానూ అయిష్టంగానూ చూశాడు మూర్తి. పెద్ద ఆమెకు చేయటానికే విసుగుపడుతుంది, ఇప్పుడు ఈ చంటి పిల్లాడికి చేయగలదా? ఎందుకొచ్చిన బరువు బాధ్యతలు? ఏదైనా తేడా వస్తే వాళ్ళు ఊరుకుంటారా? అప్రయత్నంగా చేతులు చాపాడు. పిల్లవాడికి కొత్త లేదు, మీదికి ఉరికాడు. పావని కొడుకు తెల్లగా తెలుపు, వీడు కొంచెం ఛాయ్ తక్కువ. జ్వరం చేత కాస్త డీలా పడ్డాడు. అయినా బుల్లి వస్తాదులా కాళ్ళు నిగడతన్నాడు. వాడి ఒంటి నిండా తాయెత్తులు, మొలతాడుకు వెండి గొట్టం, మెళ్ళో నల్లటి తాడుకి రక్షరేకు, హనుమంతుడి లాకెట్టు, లక్కబొమ్మ ఉన్నాయి. దండకి కూడా ఇంకొక వెండి గొట్టం ఉంది. వాడు తల్లి మమకారాల వెన్నముద్దలా ఉన్నాడు. వాడిని కాసేపు తెలుగులోనూ, కాసేపు ఇంగ్లీష్లోనూ, మరి కాసేపు హిందీలోనూ ముద్దు చేస్తోంది ఆ అమ్మాయి. వాణ్ణి చూడటానికి పావని పరిగెత్తుకొచ్చింది. వదినా మరదళ్ళు ఒకటే కబుర్లు. ఇద్దరు చంటి పిల్లలతో హడావిడి పడుతోంది అరుంధతి. ఒక్కడూ కుదురుగా ఉండడు. ఒకడు చేసిన అల్లరి ఇంకొకడు చెయ్యడు. ఏవి కనిపించినా నోట్లో పెట్టేసుకుంటాడుట సచ్చకొడుకు. ఖతర్నాక్ ఆద్మీ, పెద్దగా నవ్వి అంది పావని, పూర్తిగా 2 అడుగుల పొడవైనా లేని ఆ చిన్నవాణ్ణి గురించి. ఆమె కొడుకు అలా చెయ్యడట గాని పైనున్న వస్తువులన్నీ లాగి పారేస్తాడుట.
పావని కొడుకు 10 దాకా మాటలు నేర్చేసుకున్నాడు. అత్త తాత అని చులాగ్గా అనేస్తున్నాడు. సత్య కొడుకు నోరే తెరవటం లేదు. ఏమైనా చెప్తే బ్లాంక్గా చూస్తున్నాడు. అత్తగారి దగ్గర ఏడ్చేసింది సత్య. వాడితో 3 భాషల్లో మాట్లాడేస్తున్నావు నువ్వు. కుక్క పిల్లని చూపించి ఒకసారి కుక్కని, ఇంకోసారి కుత్త అని, మరొక మాట డాగ్ అని అంటే వాడు గుర్తించలేకపోతున్నాడు. ఒక్క భాష, అది మాతృభాష అయితే మంచిది, అందరికీ వస్తుంది. అందులో పదాలను పరిచయం చేసి ఆ తర్వాతే పర్యాయ పదాలు, పరాయి భాషా పదాలు పరిచయం చేయాలి. నీకెందుకు సత్య, నువ్వు మళ్ళీ వచ్చేసరికి వాడికి ఎన్ని మాటలు నేర్పిస్తానో చూడు అంది అరుంధతి. అంతేనంటారా అంటూ సర్దుకుంది ఆ అమ్మాయి. ఆదివారం రాత్రి కొడుకును వదిలిపెట్టి తిరిగి వెళ్ళిపోయింది. అరుంధతిలో ప్రస్ఫుటమైన మార్పు కనిపిస్తోంది మూర్తికి. ఇది వరకటి ఉదాసీనత తగ్గింది. మనవడి కోసం చకచక పనులు చేసుకుంటోంది. వాడితో ఊసులాడుతూ కూర్చుంటోంది. మూర్తి గుండె ముళ్ళు విడుతున్నాయి. ఏదో ఉత్సాహం, సంతోషం తనలో కూడా నిండుతున్నట్లు గుర్తించాడు. మనిషి మనసు చలనశీలమైంది. నిరంతరం మార్పు కోరుతుంది. పాత అనుభూతులే తప్ప కొత్త అనుభవాలుండవు. అందుకే కొత్త తరాన్ని కలుపుకుంటూ కదలాలి. పాత తరం ఎక్కడో ఒక దగ్గర ఆగిపోతుంది, అది అనివార్యం. ఆ ఆగిపోవటం కూడా చలనశీలమైనదే. ఎందుకంటే అలా ఆగిపోవటానికి ఇంకొక తరం ముందుకు నడుస్తుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.